శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఐదవ భాగము. ఖరుడు మహాక్రూరుడు, అరివీర భయంకరుడు, అప్రతిమాన బలసంపన్నుడు, అమోఘ వరగర్వితుడు. దూషణ త్రిశిరులు అనే క్రూర రాక్షసులిద్దరూ ఈతని తమ్ముళ్ళు. ఖరుని భయంకర రూపము, శత్రు దుర్నిరీక్షాక్షాత్రము రాక్షసరాజైన రావణుని ఆకర్షించాయి. అందుకే రావణుడు సోదర ఖరుని జనస్థానాధిపతిగా నియమించాడు. శూర్పణఖ లక్ష్మణుని వలన నాసికాకర్ణాలు తెగి నెత్తురోడుతూ పెడబొబ్బలీడుతూ ఖరుని ముందుకు వచ్చి పడిపోయింది. ఖరుని ఆగ్రహము కట్టలు తెంచుకుంది. ఆయన శూర్పణఖతో, సోదరీ, నిన్నీ విధంగా అవమానించిన దుర్మార్గుడెవ్వడు? దేవగంధర్వులా, స్వయంగా దేవేంద్రుడా? వాడెవ్వడైనా ఎంతవాడైనా నా భయంకర బాణఘాతముతో రక్తము కక్కుతూ చావవలసిందే. కాకులు గద్దలు వాడి మాంసాన్ని పీక్కొని తినవలసిందే. దేవగంధర్వ పిశాచాదులలో ఎవ్వడూ కూడా వాడిని రక్షింపజాలడు. అందువలన కొంచెము ఓపిక తెచ్చుకుని ఆ దుష్కర్ముని గురించి తెలుపుము అని ఖరుడు గద్దించాడు. అప్పుడు శూర్పణఖ తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాసనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ పుత్రౌ దశరథస్యాస్తం భ్రాతరౌ రామలక్ష్మణౌ. దశరథుని కుమారులైన రామలక్ష్మణులు అనే సోదరులు ఇద్దరు ఉన్నారు.
వాళ్ళు యువకులు, అందమైన వాళ్ళు, సుకుమారులు, బలశాలులు, పద్మముల వలె విశాలములైన నేత్రములు కలవారు. వాళ్ళు నారచీరలను కృష్ణజీనమును వస్త్రములుగా ధరించి ఫలమూలములను మాత్రమే తినుచు ఇంద్రియ నిగ్రహముతో ధర్మమునాచరించుచున్న మునులు. ఇక్కడ కొన్ని విషయాలను గమనిద్దాం. మొదటిది, పై రెండు శ్లోకాలు చాలా విశేషమైన శ్లోకాలు, నిత్యానుసంధేయాలు. రెండవది, రాక్షసి అయిన శూర్పణఖచే పరతత్వాన్ని ఆవిష్కరింపజేశాడు వాల్మీకి మహర్షి. ఇక మూడవది, ఈ రెండు శ్లోకాలకు పూర్వాచార్యులు విశేషమైన వ్యాఖ్యానాన్ని అనుగ్రహించారు. వాటిని కొంత అనుసంధానము చేద్దాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.